హాయ్, శారీలో వచ్చిన blouse ఫ్రంట్ పార్ట్ డాట్స్ లేదా ఫ్రంట్ పార్ట్ చెస్ట్ మార్కింగ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా లైనింగ్ పీసు కింద వైపున, శారీలో వచ్చిన క్లాత్ పై వైపున పెట్టి ఉక్సులు పట్టి కాజాలు పెట్టి ఎదురుగా ఎదురెదురుగా పెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూరు ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఒక చుట్టూరు ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత చుట్టూరు కుట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మొత్తం హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయి కదా, అవి క్లా వేస్ట్ క్లాత్ అంతా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ మార్క్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం టేప్ తీసుకుని ఉక్సులు పట్టి కాజాలు పట్టి చూసుకొని మనం నెక్ వైపే మార్కింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ వైపు నెక్ వైపు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు, మూడింపావు దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మధ్యలో రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని ఇప్పుడు మూడు ఒక షేప్లో డ్రా చేసేయాలి. ఒకటిన్నర ఇంచు గ్యాప్ పైన వైపు మనం చంక డౌన్ మార్క్ చేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ దగ్గర నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం మన ఉజ్జాయింపున ఒక మార్క్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు కలిపి టూ కుట్లు వేసుకో రెండు కుట్లు వేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర ఒక డాట్ కుట్టుకోవాలి. రెండు కుట్లు వేసుకోవడం వల్ల కుట్టు పిగలకుండా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఉక్సులు పట్టి కాదాలు పట్టి మడత పెట్టుకుని అది ఒక డాట్ కుట్టుకోవాలి. ఒక రెండు లేదా రెండున్నర ఇంచు గ్యాప్లో కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు డాట్స్ అయితే కుట్టడం కంప్లీట్ అయిపోయింది. ఈజీగా కుట్టేసుకున్నాం. ఇప్పుడు రెండోది కూడా సేమ్ చుట్టూరు ఒక మార్క్ కుట్టు కుట్టు కుట్టేసుకున్న తర్వాత నీట్ ఫినిషింగ్ చేసేసుకోవాలి. అంటే హెచ్చు తగ్గులు వేస్ట్ క్లాత్ అంతా మొత్తం నీట్గా కటింగ్ చేసేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూరు కుట్టు కుట్టేసుకున్న తర్వాత మొత్తం కటింగ్ చేసేసుకోవాలి నీట్గా. మనం ఎప్పుడు కూడా నెక్ వైపు మనం మార్కింగ్ గీసుకోవాలి. మనం కన్ఫ్యూజ్ అవుతాము, ఎప్పుడైనా నెక్ వైపే మార్కింగ్ గీసుకోవాలి. ఇప్పుడు నీట్ ఫినిషింగ్గా కటింగ్ చేసేసాం కదా, ఇప్పుడు మార్కింగ్ చేసుకుందాం. నెక్ వైపు మాత్రమే మార్కింగ్ చేసుకోవాలి. రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు, మూడు మూడు పావు దగ్గర ఒక మార్కింగు, మధ్యలో రెండున్నర ఇంచులు. ఇప్పుడు మనం ఒక షేప్ కింద రెడీ చేసుకున్న తర్వాత ఒకటిన్నర మధ్యలో గ్యాప్ వదిలేసి ఆ గ్యాప్ కానీ చంక భాగం దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వన్ ఇంచ్ పెట్టుకుని వన్ ఇంచ్లో ఒక మార్కింగ్ చేసుకోవాలి ఉక్సులు పట్టి కాజాల వైపు. ఇప్పుడు రెండు కలిపి కింద వైపున మార్క్ చేసుకున్న కింద వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఒక కుట్టు కుట్టు వేసుకున్నాక చంక భాగం దగ్గర ఒక కుట్టు వేసుకోవాలి. ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి కాజాల పట్టి దగ్గర ఉంది కదా, దాన్ని రెండు కలిపి ఒక మార్కింగ్ ఒక టూ ఇంచెస్ ఒక టూ ఇంచెస్ కుట్టుకోవాలి. ఇప్పుడు రెండు కూడా కంప్లీట్ అయిపోయాయి. చూసారు కదా, చెస్ట్ మార్కింగ్ లేదా చెస్ట్ చెస్ట్ ఎట్లా కుట్టుకోవాలో. ఇప్పుడు రెండు కూడా మార్కింగ్స్ కంప్లీట్ అయిపోయినాయి. చెస్ట్ మార్కింగ్ ఇట్లా కుట్టుకుంటే ఏ సైజు వారికైనా సరిపోతుంది. Thank you for watching. Please subscribe.